ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, రేపు 20వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్లో మరలా మాజీ చైర్మన్ చల్లా శంకర్రావు గారు చైర్మన్గా పోటీ చేస్తూ, ఆయన ఓటమి నైరుష్యంతో ఓడిపోతున్నాం అనేటువంటి భయంతో లేనిపోని అభూత కల్పనలు కట్టుకథలు ప్రెస్లో చెప్పడం జరిగింది. ఇవాళ ఆధారాలతో సహా కొన్ని విషయాలు, ఇప్పుడు ఒక అబద్ధాన్ని నిజం చేద్దామని అనుకుంటే అది పొరపాటు. ఇవాళ పేపర్ల మీద ఉంది, అన్నిటి మీద ఉంది. ఇవాళ ఆయన చేసిన ఆరోపణ ఏంటంటే, రౌతు సూర్యప్రకాశరావు గారు నేను చైర్మన్గా పోటీ చేస్తుంటే ఆయన తట్టుకోలేక 2019లో నా మీద 51 ఎంక్వైరీ వేసారనేటువంటి ఒక అభూత కల్పన కట్టుకథలు చెప్పి ఓటమి నైరుష్యంతో ఆయన చేసిన ఆరోపణ. ప్రజారాజ్యం నుంచి చల్లా శంకర్రావు గారు పోటీ చేశారు, నేనేమో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా నేను గెలవడం జరిగింది. అయితే ఆయన ఓడిపోయిన తర్వాత నా దగ్గరికి వచ్చి, తమ్ముడు నేను నా వయసు అయిపోయింది, ఇది నాకు జీవితంలో ఆఖరి కోరిక, నన్ను ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు చైర్మన్గా నన్ను చేయాలని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. నేను సరేలే అన్నయ్య, నాకు కొద్ది టైం ఇయ్యని చెప్పి పార్టీలో ఉన్న ప్రముఖులతో అందరితోనూ చర్చిస్తే ఏ ఒక్కరు కూడా ఒప్పుకోలేదు. నువ్వు అందరినీ నమ్ముతావు, ఏడు దాటిన తర్వాత తెప్ప తగిలేస్తాడని చెప్పి ఆ రోజు పెద్దలు చెప్పడం జరిగింది నాకు. అది ఈ రోజు నిజమైంది. అది రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా వెళ్ళి నేను అప్పుడున్న కోఆపరేటివ్ మినిస్టర్ కృష్ణారెడ్డి గారికి చెప్తే, అలా పైనుంచి కింద దాకా చూసే విజయం రాజకీయవేత్త నువ్వు, నీ మీద పోటీ చేసిన వాడిని మళ్ళీ తెచ్చి నువ్వు చైర్మన్గా ఎలా పెట్టుకుంటావు అక్కడ, అయితే ఎవరో ఒప్పుకోం, నువ్వు లోకల్ ఎమ్మెల్యే కాబట్టి నువ్వు ఏం చెప్తే అది మేము చేయాలి గవర్నమెంట్లో అన్నారు. ఆయన ఒప్పుకోకపోయినా కూడా ఎన్నికలు పెట్టించి 2013లో ఆయన చైర్మన్ కావడానికి నేను పూర్తిగా సహకరించాను. ఆయన నా మీద చేసిన ఆరోపణ ఏంటంటే, నేనంటే 2019లో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఆ ఎమ్మెల్యేగా నాకు సహకరించలేదు కాబట్టి ఆయన కోడలంట, ఇప్పుడు ఆయన కోడలు గుర్తొచ్చిందేమో ఆ రోజు విషయాలన్నీ కూడా చెప్తే, మరి ఇవాళ పక్కలో కత్తులు పెట్టుకుని ఉండేవారు వాళ్ళందరూ, పైకి మాత్రం ఇవాళ కోడలు కోడలు అంటున్నారు. అలాంటి వ్యక్తి ఇవాళ నా కోడలని చెప్తున్నాడు. ఆయన అసలు ఈ 51 ఎంక్వైరీ ఎప్పుడు వచ్చింది? 2019లో నేను ఎమ్మెల్యేగా అంటున్నాడు. ఇవాళ 51 ఎంక్వైరీ అనేది ఆయనకి 2013లో ఆయన 14లో 2013 ఎలక్షన్ అయితే 14లో చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఆయన 16, 17లో అప్పుడు సెక్రటరీ సివిఎస్ సుబ్రహ్మణ్యం గారిని ఉండేవాడు. ఆయన మంచి అనుభవం ఉన్నాడు. ఆర్యాపురం బ్యాంక్ అంటే సుబ్రహ్మణ్యం, సుబ్రహ్మణ్యం ఆర్యాపురం బ్యాంక్, ఏది రూల్కి వ్యతిరేకంగా వెళ్తే ఒప్పుకుండేవాడు కాదు ఆయన. అటువంటి వ్యక్తి ఇవాళ ఆయన ఈయన చేసినటువంటి ఎగనెస్ట్ the rules bank ఎగనెస్ట్గా ఆయన ఒప్పుకునేవాడు కాదు. దానికి ఈయన మనస్తాపం చెంది ఎలాగైనా ఈయన అడ్డు తొలగించుకోవాలని చెప్పి ఒక ఆలోచన చేశాడు. ఏంట్రా ఆలోచన అంటే ఈయన మీద ఎంక్వైరీ చేయించాలి, ఎలాగ చేయించాలి ఆయన మీద ఎంక్వైరీ అని చెప్పి అప్పుడు అసిస్టెంట్ సెక్రటరీగా ఉన్న సుధాకర్ అని ఉన్నాడు. సుధాకర్ అని ఆయన ద్వారా రాసి అప్పుడు డైరెక్టర్గా ఉన్న అప్పుడు పోటీ చేస్తున్నటువంటి రంగబాబు గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి అప్పుడు 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. నేను ప్రభుత్వంలో లేను, 14తోనే నాది అయిపోయింది, నా కథ ముగిసిపోయింది. 14 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. తెలుగుదేశం ప్రభుత్వంలో ఇవాళ జీవో కాపీలతో సహా ఉన్నా, మీకు జీవో కాపీలు అన్ని కావాలి తెస్తాను. మొత్తం జీవో కాపీలు అన్ని కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో సెక్రటరీ తన మాట వింటా లేదని చెప్పి ఆ ఎంక్వైరీ చేయించింది ఎవరు అంటే చల్లా శంకర్రావు వేయించుకున్నాడు అంటారు చూసారా. తను తీసిన గొయ్యిలో తానే పడతారని ఇవాళ ఆ గొయ్యిలో ఆయన పడ్డాడు. పడి మంచోడు చెడ్డోడు మాట అన్న పడతాడు అని చెప్పి రౌతు సూర్యప్రకాశరావు మీద ప్రెస్లో చెప్పాడు. రౌతు సూర్యప్రకాశరావు మంచోడు అంటే అందరు సమాజం అందరూ బాగుండాలని కోరుకుంటాను, నాకు ఎవరో శత్రువు ఉండకూడదని కోరుకుంటాను, అది కరెక్టే, అందులో తప్పులేదు. కానీ ఇవాళ వాస్తవాలు చెప్పడంలో ఇవాళ చల్లా శంకర్రావు అనే వ్యక్తి ఓటమి నైరాశ్యంతో ఆ రోజు అతను పెట్టిన గురి ఎవరి మీద పెట్టాడు? సివిఎస్ సుబ్రహ్మణ్యం మీద పెట్టాడు. అతను పెట్టి అతను గవర్నమెంట్కి ఒక పిటిషన్ ఇచ్చాడు. ఆ పిటిషన్ ఇవాళ మీకు కావాలంటే కాపీలు, జియో కాపీలు పంపుతాను. అప్పుడు 2016-17లో అయినా సివిఎస్ ఇగో ఆయన ఎవరో సుధాకర్ అంట, petition P Sudhakar general secretary, additional general secretary bank employee, అతని ద్వారా ఈ 2016-17లో అతను అక్కడికి ఈ బ్యాంక్ మీద 51 ఎంక్వైరీ చేయండి అని ఇచ్చింది ఎవరు అంటే చల్లా శంకర్రావు. అంటే 2019కి ఆయన ఏంటంటే సంవత్సరాలు ఇంకా రాబోయే సంవత్సరాలు కూడా కాల బ్రహ్మంగారులాగా ముందుగా ఆలోచించాడేమో. మరి 2017లో వేసింది ఎంక్వైరీ, ఆయన 2019లో నేను అంటున్నా ఎలక్షన్ సహకరించలేదని ఇచ్చాడు. అంటే పత్రికా సోదరులకు ఎందుకు చెప్తున్నంటే వాస్తవాలను వక్రీకరించినప్పుడు ఓటర్లకి ప్రజలకి ఉన్న వాస్తవాలు తెలియాలి. అలాంటిది ఆయన మీద వేస్తే అప్పట్లో సివిఎస్ సుబ్రహ్మణ్యం గారు ఏం చేశాడు, ఆయనకి ఈయనకి అనేక విధాలైనటువంటి విషయాలు ఈయన చెప్పిన ఎగనెస్ట్ the rules బ్యాంక్కి ఎగనెస్ట్ చెప్పిన ఆయన ఏం చేసేవాడు కాదు. దానికి మొత్తం మీద ఆయన మీద ఎన్నో, ఈయన మొన్న కూడా ప్రెస్ మీట్లో చూశాను నేను, ఆయన చెప్తున్నాడు ప్రెస్ మీట్లో ఏం చెప్తున్నాడు, ఏదైనా వస్తే సిఇఓ సెక్రటరీ కదా బాధ్యుడు అని అంటున్నాడు. అంటే సెక్రటరీ పాపం సుబ్రహ్మణ్యం బాధ్యుడు అనుకుని వేసాడు ఆ రోజు. ఆయన ఏం చేశాడు తెలివిగా, ఆయన తెలివిగా వ్యక్తే సెక్రటరీ, జాగ్రత్తగా ఉండి సర్వీస్ అయిపోయేదాకా ఉండి బ్యాంక్ వెళ్ళి స్టే తెచ్చుకొని తన యొక్క గ్రాటిట్యూడ్లు అన్నీ అతను తీసుకుని అతను పూర్తి చేసుకుని అతను వెళ్ళిపోయాడు. మరి తర్వాత నెక్స్ట్ ఎవరికి చుట్టుకుంటుంది ఇది? ఇవాళ పొట్టలోంచి పామును తీయకూడదు, తీసావు మెడకు చుట్టుకున్నావు, చుట్టుకున్న వల్ల చూస్తున్నావు, చివరికి నిన్నే కాటేసింది అది.
వేసి ఎలా వేసింది కాటు? ఇవాళ ప్రజలకి తెలుసుకోకపోతే ఆర్యాపురం బ్యాంకులో ఉన్న ఓటర్లు అందరూ నష్టపోతారు. ఇవాళ చల్లా శంకర్రావు నుండి ఇవాళ రావచ్చు, రేపు రావచ్చు. పదవులు అనేది శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు. ప్రజలు సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఇవాళ చల్లా శంకర్రావు చేసిన ఎంక్వైరీ ఇవాళ అతని మెడకి చుట్టుకొని 5,62,00,000 రూపాయలు పెనాల్టీ వేసింది. వేసి ఎవరెవరి మీద ఎంత వేసారో, ఎవరెవరి మీద ఏంటనేది ఇక్కడ లక్షలతో సహా ప్రతిదీ కూడా పేరు మెన్షన్లు అన్ని కూడా ఇక్కడ మొత్తం కూడా 5,62,00,000 రూపాయలు మెన్షన్ వేసింది. వేసి అతని మీద ఇప్పుడు ఛార్జ్ మెమోలు అన్ని కూడా ఇప్పుడు రన్ అవుతున్నాయి. మరి నిజంగా నీతి నిజాయితీ పరుడివే, ఒక్క రూపాయి కూడా నేను అవినీతి చేయలేదు, ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు అన్నప్పుడు చట్ట వ్యతిరేక కార్యకలాపాలకి పాల్పడితే ఎవరినైనా వదులుతుందా చట్టం? ఇవాళ చల్లా శంకర్రావు గారిని కూడా అలాగే అతను పైకి జీతాలు తీసుకున్న ఆడికి ఫీజులు ఇచ్చాను, వీడికి ఫీజులు ఇచ్చానని చెప్తున్నాం, అది బాగానే ఉంది. కానీ చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఉన్నాయి. ఆ వ్యతిరేక కార్యకలాపాల గురించి ఏం చేతను కోర్టులో ఉన్నాయి, వాటి మీద ఎంక్వైరీలు అయినాయి, అన్నీ ఉన్నాయి. 5,62,00,000 రూపాయలు పెనాల్టీ ఎందుకు వేసింది? ఎవరు విచారించారు? మేమే విచారించింది కాదు, నీ మీద కక్ష కొద్దీ. తెలుగుదేశం ప్రభుత్వంలో 2014 నుంచి 19 దాకా జరిగిన విచారణ ఇది. నేను పెట్టిన విచారణ కూడా కాదు ఇది, నేను పెట్టిన పిటిషన్ కాదు. నువ్వు పెట్టుకున్నటువంటి తుపాకీ నువ్వే కాల్చేసుకున్నావు. నువ్వు కాల్చేసుకొని రౌతు కాల్చేసాడు, రౌతు కాల్చేసాడు అంటే ఎలా అవుతుంది చెప్పండి? ఈ చట్టంలో ఇదిగో ఇక్కడ ఉన్న కాగితాలు, జీవోలు అంటే నాకున్న పొలిటికల్ కెరియర్ ఇవాళ 40 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాను, 10 సంవత్సరాలు ఎమ్మెల్యే చేశాను, 2 సార్లు టీటీడీ బోర్డు మెంబర్ చేశాను, కంబైన్డ్ రాష్ట్రంలో ఇన్సూరెన్స్ కమిటీ చైర్మన్ చేశాను, మొన్న అనుకోకుండా రుడా చైర్మన్ కొంతకాలం చేశాను. ఏది చేసినా ఎక్కడ చేసినా అది ఒక పద్ధతి ప్రకారం చేశాను, కానీ తప్పుడుగా నేను చేయలేదు. అలాంటిది.